Nobel peace prize తీసుకునేటప్పుడు వేదిక మీద ఆయన మాట్లాడతాడు, "I accept, Mister President of America, United States of America, I can accept your Nobel Prize for Peace on behalf of 20 million Negroes in United States of America. But you are brutalizing and murder our people on the roads of Oslo and Birmingham and Manchester. But you are giving the Peace Prize to me, but I can accept your prize, but you are not giving in the way. You are making the violence of our people and you are giving the Nobel Peace Prize for the leadership of the Negroes" అని చెప్పాడు. అంటే మా మీద హింస చేస్తూ, వందల సంఖ్యలో మనం చంపుతూ, రోడ్ల మీద చంపుతూ, మా పిల్లలు బ్రదర్హుడ్ కావాలని మరి ఏడుస్తూ ఉన్నటువంటి క్రమంలో నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వటం మీకు ఎంతవరకు సమంజసమని ఆ రోజు ఆయన ప్రశ్నించాడు. నేను ప్రశ్నిస్తున్నా బిసిటియు పక్షాన, మాకేమిచ్చారు ఈ ప్రభుత్వం? ఈ సమాజం మాకేమిచ్చింది? ఎవరు అడగకుండా 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు. ఇవాళ మీ జిల్లా మన జరిగినటువంటి డిఎస్సి లోపల మెరిట్ ఏంటి? ఏ మెరిట్ ఉన్నది? ఆదిలాబాద్ అత్యంత వెనకబడిన జిల్లా, 244 BCD cut off, 305 BCD cut off, 415 BCA cut off, 1960 EWS cut off. ఎవరు రిజర్వేషన్ ఇస్తున్నారు? ఎవరికి రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు? 60% ఉన్నటువంటి బీసీలకి, 25%, 8% ఉన్న ఓసీలకి 10% రిజర్వేషన్. వాళ్ళు ఏమైనా రోడ్లు ఎక్కారా? వాళ్ళు ఏమైనా ధర్నాలు చేశారా? పికెటింగ్లు చేశారా? వడ్డించేటువంటి సీట్లో కూర్చొని రిజర్వేషన్లు ఇచ్చుకుంటే మనం కనీసం రోడ్లు ఎక్కట్లే. మీరు నిజంగా ఒప్పుకోవాలి, సన్మాన సభకు మాత్రమే వచ్చారు. వచ్చే ఆదివారం పెడదాం, మనకు కూడా రిజర్వేషన్లు పెంచాలని, ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలని. మీరు అందరూ వస్తారా సమావేశానికి? ఎంతమంది వస్తారు? చేతులు ఎత్తండి దయచేసి. రైట్, అది కావాలి. ఈ సమావేశాలు కాదు, మనం సన్మానాలు చేసుకునే సమయం కాదు ఇది, మనం సత్కరించుకునే సమయం కాదు, పోరాటాలు చేయాల్సినటువంటి సమయం. మనకేమీ లేదు. 34% రిజర్వేషన్ లోకల్ బాడీస్ది, 18% రిజర్వేషన్ చేస్తే రోడ్లు ఎక్కలే, ఘెరావులు చేయలే, పికెటింగ్లు చేయలే, ఎవ్వరికి వేడి పుట్టించలే. కాబట్టి ఏం చేశారు? బీసీలంటే కుల సంఘ భవనాలు, వాళ్ళకి ఆత్మగౌరవ సంఘ భవనాలు ఇస్తే సరిపోద్ది అనేటువంటి కన్ఫర్మేషన్ ప్రభుత్వం వచ్చింది. కానీ జాజుల సీనన్న వారి యొక్క ఆధ్వర్యంలో కాదు కాదు, మేమెంతో మాకంత, మా వాటా మాకు కావాల్సిందే అనేటువంటి పోరాటం ఇప్పుడు నడుస్తా ఉంది. ఔరే ధక్కా BC వాటా పక్కా. మనం ఇచ్చేటువంటి దక్కాకి BC వాటా మనకు దక్కుతుంది, దక్కాల్సిందే. ఇవాళ బీసీలకు ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ తీసుకురావాలి. దానికి నేను బిసిటియు అధ్యక్షుడిగా భద్రాచలం నుంచి పాదయాత్ర మొదలు పెడతా. మీరు దాన్ని అనుసరిస్తారా? దానికోసం వస్తారా? వచ్చేటోడు క్లాప్స్ తోటి నాకు స్వాగతం తెలియజేసేందుకు పోరాడుతున్నాను. మన రిజర్వేషన్ 1986లో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మురళీధర్రావు కమిషన్ యొక్క రిపోర్ట్ ప్రకారం 44%కి పెంచారు. ఆ రోజు 44% ఇచ్చుంటే ఇవాళ మాకు రిజర్వేషన్ అవసరం లేదు. గవర్నమెంట్ జాబ్ అంటే చెప్తున్నా, ఎస్సీ, ఎస్టీ, బీసీలదే. మెరిట్లో బీసీలు వస్తారు, ఎస్సీ, ఎస్టీలు వస్తారు. మొత్తము ఇవాళ మన జరిగినటువంటి డిఎస్సి లోపల 10,060 పోస్టులు ఇస్తే 7,800, 1,800 పోస్టులు మాత్రమే ఓసీలకు పోయినాయి. మిగతా మొత్తము బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు వచ్చినాయి. బీసీల రిజర్వేషన్ 25%. బీసీలకు వచ్చినటువంటి పోస్టులు 43% పోస్టులు వచ్చినాయి. అంటే మన వాటా మనకిస్తే టాలెంట్ ఏందో మనం చూపెడతాం. ఎందుకంటే మనకు వ్యాపారాలు లేవు, ప్రైవేట్లు లేవు, కార్పొరేట్లు కావు, కార్పొరేట్ వ్యవస్థలు లేవు. చదువుకుంటాం, బిడ్డ చదువుకో, ఉద్యోగం చేయమని చెప్తాం. మన పిల్లవాడికి ఏం చెప్తాం? మంచిగా చదువుకో, ఉద్యోగం తెచ్చుకో, కుటుంబాన్ని పోషించుకో అని చెప్తాం. ఎందుకంటే మనకు రాజకీయాలు లేవు, సర్పంచులు కాము, జిల్లా పరిషత్ చైర్మన్లు కాము, ఎమ్మెల్యేలు కాము, ఎమ్మెల్సీలు కాము, ఎంపీలు కాము, ఎవ్వరం కావట్లేదు. నా జిల్లా మహబూబాబాద్లో 643 గ్రామ పంచాయతీలు ఉంటే 21 గ్రామ పంచాయతీలు రిజర్వ్ అయినాయి, ఇద్దరు జనరల్లో గెలిచిండ్రు, మొత్తం 23 ఉన్నారు. అంటే ఎంతమంది ఉండాలి మనం? అదే జిల్లాలో సగం మంది, 60% పాపులేషన్ బీసీలు ఉన్నారు. 476 గ్రామ పంచాయతీలు కొత్తగూడెంలో ఉంటే 14 మంది బీసీలు ఉన్నారు. ఏం చెప్పాలి మనం? ఎందుకు సన్మానాలు చేసుకోవాలి? మనం ఏం చేయాల్సిన సమయం ఇది. రోడ్ల మీదనే కనపడాలి, ఉద్యమాలు చేయాలి, ఇంక్విలాబ్ అనాలి. అంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఇవాళ మనం ఉద్యోగస్తులుగా, మీకు మరీ బీసీలుగా, నేను మొన్న నేను ఉండేటువంటి ఖమ్మంలో బజార్లో వెళ్తా ఉంటే 8ంటికే ఒక నలుగురు చెట్టు కింద కూర్చొని సద్దన్నం కలుపుకొని తింటా ఉన్నారు. ఏమయ్యా, మీకు పొద్దున్నే అన్నం ఎవరు పెట్టారు? నేను అడిగాను. నేను మీ ఇళ్లలో అడుక్కొని తీసుకొచ్చినామని చెప్పారు. వాళ్ళెవరు? బీసీలు.
గంగిరెద్దుల వాడు బీసీలు, నీకు పొద్దున మరి అన్నం కూడా అడుక్కుంటారా, ధాన్యం అడుక్కుంటారు కదా అంటే, తప్పులేదు సార్, మేము అన్నం కూడా అడుక్కొని అన్నం అడుక్కొని తింటామని చెప్పారు. Beggars belongs to BCs ఈ రాష్ట్రం లోపల. వాళ్ళని మీరు పిల్లల్ని బడికి పంపించారా అంటే, మా పిల్లలు బడికి పంపితే ఈ వృత్తి ఎవరు చేయాలి, మేము వృత్తి చేసుకోవాలి, ఒక చోట స్థిరంగా ఉండం, మా పిల్లలు బడికి పోరు అని చెప్పారు. ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? ఎందుకు రెసిడెన్షియల్ స్కూల్ పెట్టట్లేదు? సంచార విద్యార్థుల కోసం ఎందుకు రెసిడెన్షియల్ స్కూల్ పెట్టట్లేదు? సంతృప్తి లెవెల్లో వాళ్ళకి స్కూల్లో సీట్లు ఎందుకు ఇవ్వట్లేదు ఎస్టీలకు ఇచ్చినట్లుగా? ఇవాళ ఎస్టీల శాచురేషన్ లెవెల్లో సీట్లు ఇస్తున్నారు కాబట్టి ఇవాళ వాళ్ళు ఇవాళ చాలా మెరుగుగా ఉన్నారు. బెగ్గర్స్ ఉన్నారంటే బీసీలే ఉన్నారు. నేను బెగ్గర్ను అని చెప్పుకునేది బీసీలు మాత్రమే. ఎస్సీ ఎస్టీలో ఉండొచ్చు కాక, బెగ్గర్ అంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. కానీ బీసీలు ఎంత అమాయకంగా ఉన్నారు. ఇవాళ ఎనిమిది కులాలు, మా కులాల పేరు మార్చండి అని కమిషన్కి ఇచ్చారు. నేను కమిషన్ ముందు ఖమ్మంలో మాట్లాడాను, హాఫ్ అన్ అవర్ మాట్లాడి సమస్యలని చెప్పిన. సమస్యలు మాట్లాడాలి, సమస్యల కోసం పోరాటం చేయాలి. ఉద్యోగాలు మేము రిటైర్ అయితే మా వారసులు లేరు మాట్లాడటానికి. మన మీద బాధ్యత ఉన్నది. మీరు సంపాదించే ప్రతి రూపాయి, నెలకు ఒక 10 రూపాయలు సీనన్నకి ఇవ్వండి, నెలకు ఒక 10 రూపాయలు బీసీటీయూకి, ఉద్యోగుల సంఘానికి ఇవ్వండి. మన సమస్యలు ఎందుకు పరిష్కారం కావు? నేను ఖమ్మం నుంచి బస్సుల్లో మీ దగ్గరికి రావాలి. కాబట్టి సమస్యలు పరిష్కారం కావాలంటే ఉద్యమం చేయాలి. సన్మానాలు చేసుకొని మనం హాయిగా కూర్చుంటే రావు. బీసీలు సమస్య యొక్క తీవ్రతను గుర్తించట్లేదు. ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్, ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వొద్దని సుప్రీంకోర్టు చెప్తే, కేంద్ర ప్రభుత్వం ఒక నోటు ఇచ్చింది సుప్రీంకోర్టుకి, మేము ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ప్రమోషన్లు ఇవ్వకపోతే సామాజిక అసమతుల్యత జరుగుతుంది, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, సామాజిక అశాంతికి కారణమవుతుంది, కాబట్టి మేము వాళ్ళ రిజర్వేషన్లు ఇస్తామని పార్లమెంట్ లోపల బిల్లు పాస్ చేసి సుప్రీంకోర్టుకి ఇచ్చింది. అదే సుప్రీంకోర్టు బీసీల జనగణన ఎందుకు చేయరు అని అడిగితే, బీసీల జనగణన చేస్తే ఎవరి జనాభా ఎంత ఉంటుంది, సమాజాలు కులాలుగా విడిపోతారు, సామాజిక అశాంతికి కారణమవుతుందని చెప్పింది. ఎందుకు? మనం అడగం కాబట్టి, మనం పోరాటం చేయం కాబట్టి, మనం నిలదీయం కాబట్టి, నిగ్గదీయం కాబట్టి చెప్పింది ఆ ప్రభుత్వం. మనం నిలదీయగలిగితే మనకంటే పాపులేషన్ ఎవరిది ఎక్కువ ఉన్నది? 8% ఉన్నోడు 10% తీసుకొని హాయిగా కూర్చుంటే, 60% ఉన్నటువంటి మన వాళ్ళు మాకు మా శాతం మాకు ఇవ్వని ఎందుకు అడగట్లేదు? మనం అడగట్లేదు కాబట్టి ఇవ్వట్లేదు. కాబట్టి ఉద్యోగులం అన్న మన వాళ్ళ పక్కన ఉండాలి. సీనన్నకి నెలకు 10 రూపాయలు మనం ఇద్దాం.
నాకు కూడా మీరు చేయండి. ఉద్యోగ సంఘాలు మనం వాళ్ళకి వెన్నుముకగా ఉండాలి. ఇవాళ డిఏలు ఇవ్వలేదు, ఏమైనా సంఘం అడిగిందా? ఇవాళ ఎమ్మెల్సీ పోటీ చేస్తా ఉన్నారు నల్గొండలో. నేను ఇవాళ తీసుకున్నా నల్గొండ నియోజకవర్గంలో 29,720 ఓటర్లు నమోదయ్యారండి. 29,720 ఓటర్లు నమోదయ్యారు. దాని లోపల 16,200 బీసీలు, 8,000 వస్తే గెలుస్తారండి. ఎవరు గెలవాలి చెప్పండి? ఎవరు గెలవాలి? బీసీలు గెలవాలి కదా. నాలుగు సంఘాలు ఒకే సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చినవి, అంటే మ్యాండేట్ ఇచ్చినవి. ఒక్క సంఘం కూడా బీసీకి ఇవ్వలేదు. అంటే ఓట్లు వేసేది మనం, గెలిసే కనీసం గెలవగలిగేటువంటి సంఘాల లోపల ఎవరు మనకి మ్యాండేట్ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు. అంటే మీరు ఓట్లు వేయాలి, మేము గెలవాలి. గోరటెంకన్న పాటలాగా మేము చిందులేస్తాం, మీరు చిట్కేస్తే మేము చిందులేయాలి, మేము చంపుకోవాలి, మా పిల్లల్ని ఆగం చేసుకోవాలని పాట ఉన్నట్టు ఇది ఉన్నది. నాలుగు సంఘాలు నాలుగు ఓసీలకు ఇచ్చుకున్నప్పుడు మనం బీసీలు ఎందుకు గెలవకూడదు? అందుకే మేము పూల రవీందర్ గారిని బీసీగా కాంటెస్ట్ చేస్తున్నాం. గెలవటం కోసం రాత్రింబవళ్ళు పనిచేస్తా ఉన్నా. నేను ఒక నెల రోజుల నుంచి పనిచేస్తున్నా. మహబూబ్ నగర్ లోపల కూడా నేను వినయ్ బాబు గారి పోటీ చేసినప్పుడు నేను పోయి పనిచేశాను అక్కడ. నేను అక్కడ పనిచేసినటువంటి సందర్భంలో ఒక హృదయ విదారక సంఘటన జరిగింది. నేను ఒక స్కూల్కి వెళ్ళా. ఆ స్కూల్ స్ట్రెంత్ 1030 మన దగ్గర ఉన్నాయా? 1030 ఉన్నది.
నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఆయన ఆపన్నులకు సోపతి, ఆయన పేరు తలిస్తే గుండె నిండా హిమ్మతి, ప్రతి ఇంటి దళపతి మా అన్న భూపతి. అన్నగారిని వేదికపైకి వేడుకలా తోడుకొని వస్తున్నటువంటి బిసిటియు కార్యవర్గానికి శుభాకాంక్షలు. నాన్న, ఓకే, తీసుకో. సార్, రామకృష్ణ ఇచ్చారు.
కాబట్టి మనము ప్రాతినిధ్యం, ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయాలి.
షార్ట్.
మన సర్వీస్ యొక్క డిమాండ్ నెరవేర్చుకోవాలి. మనకు డిఏలు రావాలి. పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ క్లియర్ చేయాలని ఫైనాన్స్ సెక్రటరీ గారిని పలుసార్లు మేము పోయి రిక్వెస్ట్ చేసాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం. చాలా తొందరగా క్లియర్ చేస్తా ఉన్నారు. మనకు రావాల్సిన నాలుగు డిఏలు రావాలి. పిఆర్సీ కోసం కూడా రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. పిఆర్సీ కూడా పెండింగ్ ఉన్నది, అవి తీసుకోవాలి. దాంతోపాటు ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి మీ అందరూ ఇతోధికంగా ప్రయత్నం చేయాలని నేను 400 కిలోమీటర్ల నుంచి మిమ్మల్ని కలవడం కోసం వచ్చాను. ఇదే స్ఫూర్తితో పనిచేయాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తా ఉన్న. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సీనన్న.